ఇక్కడ ఫోన్లో మాట్లాడినా కూడా వీడియోలో లేదు.
ఓకే ఓకే.
మంచిగా ఎంక్వైరీ అయితే అయింది మంచిగానే ప్రాబ్లం.
ఆమె బాగుందా లేడీ? మరి పేషెంట్ బాగానే ఉందా?
బాగుంది బాగుంది.
ఫైనల్ ఏదో ప్రైవేట్ హాస్పిటల్ పంపించారట కదా.
వాళ్ళే సిటీ మనం ఉస్మానియాకి పంపించాం. మన దగ్గర న్యూరో సర్జన్ ఉండరు, న్యూరో సర్జన్ ఉన్నారు కాబట్టి ఉస్మానియాకి రిఫర్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు.
ఎవరు ఎంతమంది ఉన్నారండి డాక్టర్స్?
డాక్టర్స్ మార్నింగ్ ఓపీ అయిపోయింది మేడం, ఇప్పుడు డ్యూటీ డాక్టర్ ఉంటారు అక్కడ.
అయిపోయింది. వల్బోన్ వల్బోన్ అన్న, వల్బోన్ వల్బోన్ వల్బోన్, అట్లా వల్బోతే మనకు రిలాక్స్.
సంతోష్ అన్న వాళ్ళ బ్రదర్.
బాగున్నారా?
ఇది క్యాజువాలిటీ.
బాగున్నారా?
యాక్చువల్గా మనకి కొత్త బిల్డింగ్
డ్రెస్సింగ్ రూమ్ కొత్త బిల్డింగ్ ఎక్కడ శాంక్షన్ అయింది?
హైదరాబాద్ ఆల్మోస్ట్ అయిపోయింది మేడం మొత్తం.
ఓకే, ఎక్కడుంది అది?
100 బెడెడ్ హాస్పిటల్ హైదరాబాద్ రోడ్లో, ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్లో అయిపోయింది.
ఓకే, ఇంకా అవ్వలే, ఇంకా షిఫ్ట్ అవ్వట్లే మరి?
అంటే ఇంకా మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు.
అంటే మొత్తం అయిపోయిందా బిల్డింగ్?
ఆల్మోస్ట్ అయిపోయింది, 100 హ్యాండ్ ఓవర్ చేయాలి.
100 బెడెడ్ హాస్పిటల్ కానీ జస్ట్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ఇది ఇప్పుడు ఎన్ని బెడెడ్?
ఇది 50 బెడెడ్,
మీరు నాయకులు పక్క జరిగితే హాస్పిటల్ కనబడుతుంది.
ఇది 50 బెడెడ్ హాస్పిటల్ మేడం. అక్కడ 70 బెడ్స్ ఉంది, మొత్తం రెండు కలిపి
అది మనం అన్నీ ఒకే రోజులో మారవు కదా, టైం పడుతుంది. ఇక్కడ ఇప్పుడు మెటర్నిటీ ఉందండి?
మెటర్నిటీ లేబర్ రూమ్ అన్నీ ఇక్కడ.
మెటర్నిటీ సపరేట్ ఉందా? ఇప్పుడు ట్రామా ఏదన్నా ఉందా సపరేట్గా? ఎవరన్నా ఎమర్జెన్సీలు వస్తే ఏంటి పరిస్థితి?
ఇది మేడం ఇక్కడ ఎమర్జెన్సీ, మనం ఇది ఎమర్జెన్సీ మేడం.
అది ఇదేనా? ఇది ఎమర్జెన్సీ అనా?
ఇక్కడ ఎమర్జెన్సీ సెక్షన్లో ఏమైనా పాయిజన్ కేసెస్ వచ్చినా, స్నేక్ బైట్ కేసెస్ వచ్చినా అన్నీ ఇక్కడ మనం చూస్తాం.
ఓకే, వస్తున్నాయా పాము కాటు కేసెస్?
చాలా వస్తాయి మేడం, 10 to 12 వస్తాయి మంత్లీ.
ఎన్ని వస్తాయి మంత్లీయా? మరి బతుకుతున్నారా వాళ్ళు?
కొన్ని 1 or 2 deaths ఉంటాయి మేడం.
అంటే మన దగ్గర ఉందా దానికి యాంటీవెనమ్ ఉందా?
ఉంది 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 ఉంది.
ఏంటది, ఏం వాడతారు?
ASV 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 anti snake venom అదే వాడు.
okay, ఉందా? ఏం బ్రాండ్ అది?
బ్రాండ్ అంటే గవర్నమెంట్ సప్లై
గవర్నమెంట్ సప్లై అయినా బాగానే ఉంటుందా?
బాగుంటుంది.
డేట్స్ చూసుకుంటున్నారా?
చూసుకుంటాం.
మరి ఎందుకంత దారుణమైన విమర్శలు వచ్చినాయి హాస్పిటల్ మీద?
ఇంకా ఏమో ఆయన యాక్చువల్లీ రిఫరల్ లెటర్ అప్పుడే హాఫ్ అన్ అవర్లోనే ఇచ్చింది.
అవునా?
ఇచ్చినా కూడా ఆయన ఎందుకు మాకు రిఫర్ చేయలేదు అని వీడియోలో అంతా క్లియర్గా ఉంది సీసీటీవీలో.
ఓకే, thank you అమ్మా, thank you, thank you.
Okay, thanks. నమస్తే.
అయితే నమస్తే అమ్మా, నమస్తే. అయితే అందరు ఏమంటున్నారంటే,
పేషెంట్.
హలో అమ్మా, ఏం చేస్తున్నారు ఇక్కడ? బీపీ చెక్కింగా? షుగరా?
షుగర్ లేదు,
షుగర్ ఏం లేదు, పూర్తి బీపీ ఉందా? ఎందుకు బీపీ తెచ్చుకున్నారు? ఏం పరిస్థితి?
పని చేసుకుంటాం కదా.
పని చేసుకుంటారు, పని చేసుకుంటే బీపీ రావద్దు యాక్చువల్గా, టెన్షన్ పెట్టుకోవద్దు అన్నిటికీ, ఓకేనా? ఏ ఊరు మీది?
మాది ఆంధ్ర అండి.
ఆంధ్రానా? ఇక్కడ వచ్చిన ఎన్ని రోజులైంది మరి?
ఎప్పుడో 2 సంవత్సరాలు అయ్యింది.
2 సంవత్సరాల కింద వచ్చి ఇక్కడే ఉంటున్నారా? మనాది పెట్టుకోబాకండి, అప్పుడైతే బీపీ వస్తుంది మనాది ఉంటే, లేకపోతే రాదు. బాగానే చూస్తున్నారా? పర్వాలేదా? Thank you అమ్మా.
హలో, హాయ్ హాయ్, బాగున్నారా మీరు? హలో హలో, హాయ్ హాయ్, నేను సూపర్.
స్టూడెంట్స్
హాయ్ హాయ్ అన్న మంచిగున్నావా? ఏం సంగతి, జీతాలు వస్తున్నాయా మీకు టైంకి? వస్తున్నాయా? డాక్టర్ సాబ్ ఇస్తుండే జల్దీ టైంకి ఇస్తారా?
అయిన పేషెంట్
ఆయన పేషెంటేనా? ఆయన వచ్చేసి వీళ్ళు సెక్యూరిటీ.
వీళ్ళ సెక్యూరిటీ.
వస్తున్నాయా అన్న శాలరీస్ వస్తున్నాయా? రండి. దా రండి, మీ హాస్పిటల్ మీరే చూపించాలి కదా ఫండ్.
చిన్న రూమ్.
పిల్లలు
వీళ్ళు MPHW students madam, మన దగ్గర ట్రైనింగ్కి వచ్చారు.
రెగ్యులర్గా ఉంటారా?
ఓన్లీ 1.5 మంత్ ఉంటారు, తర్వాత బ్యాచెస్.
ఓకే. డయాగ్నోస్టిక్స్ పరిస్థితి ఏంటండి?
టీ హబ్ ఉంది కదా మేడం, మన దగ్గర కూడా చేస్తాము.
చేస్తున్నామా?
టీ హబ్ కూడా పంపిస్తాం.
ఎక్కడుంది అది?
టీ హబ్ కొండాపూర్ ఆడుకుంటాం.
కొండ ఆడికి పంపిస్తారా డైరెక్ట్గా?
మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర మంత్లీ మనం టోటల్ 11,000 12,000 టెస్ట్లు చేస్తాం.
ఓకే
టీ హబ్తో కలిపి ఇక్కడ అంతా కలిపి 11,000 12,000 టెస్ట్.
ఓకే. మీకు హెచ్డిఎస్ వస్తుందా మరి?
హెచ్డిఎస్ రావట్లేదు మేడం, మేమే ఆరోగ్యశ్రీలో జనరేట్ చేసుకుంటాం.
రావట్లేదా? మరి రియేజెంట్స్ ఎట్లా కొనుక్కుంటున్నారు? ఆరోగ్యశ్రీ నుంచి జనరేట్ చేసుకుంటున్నారు.
ఆరోగ్యశ్రీ మేము ఎంతవరకు చేస్తే మాకు అంత పైసలు వస్తాయి.
ఓకే,
మేము సర్జరీ చేస్తే మాకు పైసలు వస్తాయి.
దాని నుంచి జనరేట్ చేసుకొని టెస్ట్లు చేసుకుంటారా?
చేసుకొని టెస్టులు అన్నీ చేసుకుంటాం.
హెచ్డిఎస్ రాకపోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్టుంది కదా.
హెచ్డిఎస్ ఇబ్బంది.
ఎంత వస్తుంది జనరల్గా మన హాస్పిటల్కి? 50 బెడెడ్ కదా, హెచ్డిఎస్ ఎంత వస్తుంది
OP 600, HDS 2 lakhs 2.5 lakhs per month yearly.
per month? Per day ఇయర్లీయా?
ఏముంటుంది మేడం దాని నుంచి ఆరోగ్యశ్రీ నుంచే మనం చేసుకోవాలి.
అంతేనా? ఓకే. ఇప్పుడు ఏం చేసినా ఆరోగ్యశ్రీ నుంచి చేస్తాం.
ఆరోగ్యశ్రీ నుంచే మనం జనరేట్ చేసుకుని ఇప్పుడు 3 lakhs 4 lakhs per month generate చేసుకుంటున్నాం. కాకపోతే అది టైంకి రావు కాబట్టి మనకి ప్రాబ్లం.
ఓకే
ఇది డాక్టర్ క్యాజువాలిటీ చూస్తున్నారు duty వాళ్ళ 24 hours
okay. Hello, how are you doctor? ఏం పేరు? Shahid. కేసే? Hello, బాగున్నావా?
round the clock
హలో, బాగున్నారా?
ఆరోగ్య మిత్ర మేడం.
Mitra.
Nice nice.
Aarogyasri cases ఎక్కువ చేస్తుంటారు ఆఫ్టర్
అదే మీరు ఆరోగ్యశ్రీ కేసెసే తీసుకొస్తారు.
డయాలసిస్ కూడా ఉన్నాయి మేడం. 41
అది అడుగుదాం అనుకున్నా. ఎన్ని బెడ్స్ ఉన్నాయి డయాలసిస్?
7 beds 7 beds.
7 beds ఉన్నాయి మేడం. 41
reuse చేయట్లేదు కదా, వన్ టైం యూజే కదా?
సింగిల్ సింగిల్.
అంటే అదేదైతే మన మెష్
లేదు మేడం, లేదు డిస్పోజల్.
లేదు లేదు, సింగిల్ డిస్పోజల్.
సింగిల్ యూజ్ కదా, డిస్పోజబులే కదా. That I was very worried అంతకుముందు. ఏం లేదు. ఓకే, చలో. ఇంకేమైతుంది? హాస్పిటల్ చూసి భయపడుతురా? బాగానే ఉందా?
ఏం లేదు మేడం, అవుతుంది మేడం.
ట్రైనింగ్ అవుతుందా? ఏమేం పని చేస్తారా మీరు పొద్దునుండి?
ఇంజక్షన్స్ డ్రెస్సింగ్స్ చేయడం, Afternoon
ఏంటి? Afternoon duty. Okay, ఏం చేస్తారు వచ్చినాక?
ఇంజక్షన్స్ డ్రెస్సింగ్స్ చేస్తాం మేడం. బీపీ చేస్తాం మేడం, చూస్తాం.
అన్ని మొత్తం మీరే చేస్తారా? సిస్టర్లు మిమ్మల్ని చూస్తుంటారు ఎట్లా చేస్తారు అన్నది? ఎంతమంది సిస్టర్లు ఉన్నారు మరి ఈడ? చాలా మంది ఉన్నారా?
కాలేజ్ నుంచి అయితే 15 మెంబర్స్ మేడం.
కాలేజ్ నుంచి 15. ఓకే. అదే మీ కాలేజ్ నుంచి 15 మంది వచ్చిరారా?
Yes madam.
బాగానే ఉందా?
బాగుంది మేడం.
ఇంత ఓకేనా?
ఓకే మేడం, చూసుకుంటున్నాం మేడం.
పేషెంట్లను బాగా చూసుకుంటారు కదా? కమ్ చూపియండి ఇంకా హాస్పిటల్. చాలా. హలో, బాగున్నారు? మంచిగా ఉన్నానే. How are you?
Staff nurse. So మీకు పాపం కష్టాలు ఉన్నాయి మేల్ నర్సులకి, ఎవరు పట్టించుకుంటలేరు.
నేను ఇక్కడ ఆరోగ్యశ్రీ మేడం.
మేము ఒక్కసారి అడిగినాం కానీ తర్వాత మర్చిపోయినాం.
స్టాఫ్ తక్కువ ఉంది మేడం. యాక్చువల్లీ డాక్టర్స్ సఫిషియెంట్ డాక్టర్స్ ఉన్నారు కానీ సిస్టర్స్ స్టాఫ్,
ఎంత తక్కువ ఉంది?
సిస్టర్స్ తక్కువ ఉన్నారు మేడం.
సిస్టర్స్ చాలా.
మనది యాక్చువల్ కమ్యూనిటీ
శానిటేషన్ స్టాఫ్ కానీ సిస్టర్ స్టాఫ్ కానీ సరిగ్గా లేరు మేడం.
శానిటేషన్ లేరా?
health centre.
శానిటేషన్ వాళ్ళు లేరండి?
శానిటేషన్ వాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు. Actual community health centre madam ఇది. ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడ్ అయింది.
అవును, ఏరియా హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏమి రాలే అన్నట్టు.
కాకపోతే ఇంకా స్టాఫ్ అట్లానే రాలేదు.
మెడిసిన్స్ పరిస్థితి ఏంది? ఎక్కడ లేవని చెప్తున్నారు.
మెడిసిన్స్ మన దగ్గర ఏం ప్రాబ్లం లేదు.
పక్కన
పక్కా పక్కా మెడిసిన్స్ దగ్గర అయితే ఏం ప్రాబ్లం లేదు.
పక్క మెడిసిన్స్ ఉన్నాయి మేడం. స్టాఫే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే
స్టాఫ్ అయితే మన సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి.
స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇంకా ఆ 100 బెడెడ్ పోతే ఇంకా ఇబ్బంది అవుతుంది మరి.
అప్పుడు కంపల్సరీ.
ఎంతమంది పెండింగ్ ఉన్నారు?
ఎంతమంది?
పెండింగ్ ఉన్నారు. లాస్ట్ ఎప్పుడు వచ్చిండ్రు స్టాఫ్ మనకు?
ఇప్పుడు 12 మెంబర్సే ఉన్నారు స్టాఫ్ నర్స్. మనకి టోటల్ 28 ఉండాలి మేడం.
మొత్తం అంతా.
28 ఉండాల్సింది. హాఫ్ ఆఫ్ the కూడా సరిగా లేవు.
ఓకే, డాక్టర్లు ఎంతమంది ఉండాలి మరి
3 షిఫ్ట్స్ చేయాలి మేడం. సర్జరీస్ జరుగుతున్నాయి, ఆర్థో జరుగుతున్నాయి, జనరల్ సర్జరీ జరుగుతున్నాయి, అన్ని డిపార్ట్మెంట్ సర్జరీ జరుగుతున్నాయి.
వీళ్ళ మీద?
మొత్తం మన డిపెండ్ పైన
అంతే కదా. Community health centre which is upgraded to regular area hospital.
Area hospital.
Thank you. Maternity
అక్క సిస్టర్స్ ఒక ఫోటో దిగుతారు కదా.
నువ్వు డిస్టర్బ్ ఆపకు, నువ్వు మధ్యలో ఫాలోగా అంతే. ఫోటోలు దిగడానికి రాలే కదా బెటదా.
Left left left.
పేషెంట్స్కి ఫుడ్ బాగానే ఉంటుందండి?
Patient బాగానే ఉంటుంది.
పేషెంట్స్కి ఫుడ్ బాగానే ఉంటుందా? ఏం పెడతారు diet?
Morning bread, milk, మధ్యాహ్నం రైస్, దాల్, కర్రీ, కర్డ్ కూడా ఇస్తాం మేడం.
sorry,
కర్డ్ ఇంకా ఎగ్ ఇస్తాం.
ఏదన్నా కాంట్రాక్టా? కాంట్రాక్టా ఎవరన్నా, లేకపోతే వీళ్ళే వండుతారా?
కాంట్రాక్ట్
వీళ్ళేముంది
లేబర్ రూమ్ చూస్తాం.
చూద్దామా? చలో, వాళ్ళు పోని, నువ్వు వెళ్ళిపోనైనా.
అంతమంది రావద్దు.
గైనకాలజిస్ట్.
అంతే కదా, అంతే కదా.
Huge recruitment ma'am. మేము 21 బ్యాచ్ మేడం.
పెద్దది. ఎన్ని థౌజండ్ చేసాం అప్పుడు?
6,000.
6,000 చేసాం. Very good, God bless.
Just results waiting ఉండే.
డయాలసిస్ చూస్తాం.
డయాలసిస్ చూద్దాం, రిజల్ట్స్ వెయిటింగ్ ఉండి అంతే కదా. Thank you రా.
డయాలసిస్.
డన్.
అవును
అమ్మ హలో, బాగున్నావా?
మేడం, బాగున్నా మేడం.
దా, ఏం పేరు బ్రదర్?
హరీష్ మేడం.
Thank you.
అదే ఉండండి, అదే
ఏమైందే, అలిగినావా? ఏమైంది పా, మళ్ళీ ఎందుకు అట్లా సైడ్కున్నావు? దా. ఫస్ట్ ఫ్లోర్ మే
సెకండ్ ఫ్లోర్ ర్యాంప్ ఉంది.
ఎక్కాల్సిందేనా? పదండి. ఓకే, మీరు అందరు ఆగండి, నేను డయాలసిస్ చూసి వచ్చేస్తా ఫస్ట్.
బిల్డింగ్ ఓల్డ్ అయిపోయింది.
వర్షం వస్తే కూడా మొత్తం కురుస్తుంది మేడం, చెట్లు కూడా పడుతుంటాయి మేడం.
వర్షం వస్తేనా? అయ్యో రామ్.
ఓ ఇప్పుడంతా పరిస్థితి అయితే దారుణంగానే ఉంది కదా, మళ్ళీ ఇక్కడంతా ఇదే అవుతుందంటే.
అవును,
ఓహో, రిపేర్స్ ఎప్పుడు చేయలే ఈ మధ్యలో?
అంటే ఇంకా 4 monthsలో షిఫ్ట్ అవుతుంది కదా అని.
ఓకే,
ఇంకా పాతగా మనం చేయించుకుని కూడా పడిపోతుంటాయి అవి.
అదే అదే చాలా ఊడిపోయినాయి కదా పెచ్చులు.
చాలా మేడం.
ఓహో, అంటే దేవుడి దయ చాలా ఉండాలన్నట్టు మన మీద.
ఇంకా నేను
దా తీసుకుంటారా? తీసుకో అన్న, తీసుకో మెల్లగా, ఏం కాదు, నో ప్రాబ్లం. ఆర్ఎంపీల వల్ల బాగానే ఉపయోగం ఉంటుందా?
ఆర్ఎంపీ వల్ల మనకేం ఉపయోగం ఉండదు.
ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకి రెఫరల్స్ ఉంటాయి కదా.
ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళ కమిషన్ అవి ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు మన ట్రీట్మెంట్ డిలే చేస్తారు.
ఓ ఆరామ్సే ఆరామ్సే ముస్తఫాన్, దా దా దా, आ जाओ आ जाओ आ जाओ మేరే సాత్ ఆప్. ఇదేంటి
ఇది ఎంబీఎస్ పిల్లలది మేడం, చిన్న పిల్లలది ఎంబీఎస్.
ఎన్బిఎస్.
అందరు రావద్దు,
కొంచెం అందరూ వస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది పిల్లలకు.
అందుకే వద్దని చెప్పి.
నేను చూసి వచ్చేస్తా ఒక్కసారి లోపల.
రండి, మీరు అందరు ఇక్కడ రండి, మీరు అందరు ఇక్కడ.
బాగున్నావారా? పాప లోపల ఉందా? అవునా? జాండీస్ కూర్చో కూర్చో. జాండీస్ వచ్చిందా? ఏం కాదు, అందరికి ఉంటుంది, మీరు రంది పెట్టుకోవద్దు. ఉండను ఉండను ఉండు ఉండండి పాప ఆమె ఎన్ని ఉన్నాయండి అవి మెషిన్స్?
ఇది ఎన్బిఎస్ అంటే ఫోటోథెరపీ.
అదే
మీరు లోపలికి ఎవరు రావద్దు.
బాగున్నారా? ఇదేమీ లేదా? ఇది ఎక్కువ మచ్చలు వచ్చినాయి ఏం కదా?
ఏం కాదు, అది బాడీకి లైట్ రావాలి. లైట్
మామూలుగా సూర్యుడి మీ దగ్గర పెడితే సరిపోయిన కేసులకు ఇట్లా పెడతాం కదా, అంతే కదా?
అంటే కొంచెం హెవీ ఉంటే, ఎక్కువ ఉంటే బిలిరుబిన్ లెవెల్ అంటే బై బర్త్
అదే అంటే ఇవన్నీ మచ్చలు వచ్చాయి కదా అని. హాయ్ బేబీ, by birth ఉన్నాయా?
సిస్టర్ ఇక్కడ అంటారు.
ఆ బేబీ ప్రశాంతంగా పడుకుంది. ఓయ్ నువ్వెందుకు పడుకుంటలేవు? ఓయ్ హలో, పాపనా బాబా? ఏం పేరు నీది? Hello hello. హెల్తీగానే ఉంది కదా, వెయిట్ మంచిగా ఉంది. నేను మొన్న నల్గొండలో చూసిన అసలు గింత గింత ఉన్నారు ఒక్కొక్కరు. ప్రీమీ బేబీస్ ఉండే చాలా. ఇవి రెండే ఉన్నాయి మన దగ్గర, చాలానే ఉన్నాయి,
కానీ ఇప్పుడు పేషెంట్స్ ఇద్దరే ఉన్నారు.
బట్ పని చేస్తున్నాయి.
పనిచేస్తుంది.
ఓకే, కళ్ళకు బాగా కట్టారు. అక్కడ లేకుండే నల్గొండ కట్టలే ఎవరు కళ్ళకి కట్టాలి కదా, అక్కడ డైరెక్ట్గా పడుకోబెట్టారు. Thank you. Hi, ఏ ఊరు మీది? హలో, వెల్జర్లా. బాగున్నారా?
అంజయ్య రూట్ పక్కనే మేడం.
అవునా, మంచిగా అయిందారా డెలివరీ? కంఫర్టబులా? ఎవరు ఇదా?
ఈ పాప.
ఓకే, మంచిగా ఉంది, హెల్తీగా ఉంది పాప, తొందరనే తగ్గిపోతుంది. నీ హెల్త్ ఓకేనా? Take care. Hello అమ్మా.
సార్ ఉన్నప్పుడు మంచిగా ఉండే మేడం.
ఇప్పుడు అంత బాగా ఏటేటో ఉంది కదా పరిస్థితి. అదే
కేసీఆర్ కిట్ ఇస్తారు, ఇప్పుడు కిట్ ఇస్తారు మేడం, బంద్ చేసి.
కిట్ ఇవ్వలే కదా, పైసలు కూడా ఇస్తలేనట్టు. Take care, bye.
రెండు షిఫ్ట్ నడిచినాయి.
అయిపోయిందా? లేరా? ఓకే, నో వరీ, వెళ్ళిపోదాం, don't worry. అన్నాడు మేము బయలుదేరుతాం. ఇక్కడే మాట్లాడేద్దామా? బయట కింద మాట్లాడేద్దాం.
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము. రంగారెడ్డి జిల్లాలో పొద్దున్నుండి శేర్లింగంపల్లి, చేవెళ్ళ, రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది. మరి షాద్ నగర్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ 100 పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి 100 పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఏడబడుతుందో అనేటటువంటి పరిస్థితి, కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎట్ the same time ఈ 50 బెడెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టాఫ్ నర్సులు 28 మంది ఉండాలి, కానీ 12 మందే ఉన్నారు. అయినా సరే గైనకాలజిస్టులు 6 మంది ఉండాలి, ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అయినా సరే పోయిన నెల 101 డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను. ఎట్ the same time ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతోని వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం. ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అవుట్సోర్సింగ్ నుంచి తీసుకుంటాం. వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి, రాకపోతే జీతాలు 3-3 నెలలు రానటువంటి పరిస్థితి. సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు. సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్తో వచ్చే డబ్బుల్నే వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది తప్పితే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అన్నది కనబడటం లేదు. సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి, 100 పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి, ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి. రెండు, ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడంతమంది పేషెంట్స్ ఉన్నారు, చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ని తొందరగా పెంచాలి. అది నర్సెస్ అయినా, మేల్ నర్సెస్ అయినా, డాక్టర్స్ అయినా, ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం. అదేవిధంగా పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో, నెలకు 1000 రూపాయల డబ్బు ఉందో, అది ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తూ ఉన్నాం. అల్టిమేట్గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు, ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ, ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన 100 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి, డాక్టర్స్ని నింపాలి, పేషెంట్స్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.